నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, Visakha TV technician welfare association president Rahim ఆధ్వర్యంలో సుమారు 200 మంది టీవీ టెక్నీషియన్స్ తో పిక్నిక్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ఎంత ఘనంగా జరగడం ఇదే మొదటిసారి అన్న రహీం. ఇందులో పాల్గొన్న వారు సెక్రటరీ దిలీప్, కార్యవర్గ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సర్వీస్ ఇన్ఛార్జిగా ఉండేవాడిని ఈ 4 జిల్లాలకి. ఆల్మోస్ట్ నేను 2007 వరకు ఇదే ఫీల్డ్లో ఉన్నాను. కాకపోతే రియల్ ఎస్టేట్ ఉంటూ కూడా అది మా శ్రీ త్రినాథ్ సహకారంతో అది నడుస్తూ ఉండేది. సో రియల్ ఎస్టేట్ గురించి చెప్పుంటాడు, నేను యాక్చువల్ బేసిక్ పెద్దగా మాట్లాడను. సో రియల్ ఎస్టేట్ అంటే మీకు ఎక్కువ కస్టమర్ నెట్వర్క్ ఉండిద్ది కాబట్టి ఆ కస్టమర్ బేస్లో ఇప్పుడు మీకు వచ్చిన కస్టమర్ బేస్ పిల్లలు అందరూ ఎన్ఆర్ఐ వెళ్తూ ఉంటారు, కొత్త జాబ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మీరు కూడా మీ వంతు ప్రయత్నంగా మీకు నచ్చిన మార్కెటింగ్ వాళ్ళు ఉంటారు, నచ్చిన కంపెనీ ఏదన్నా మీకు ఒక నోటెడ్లో ఉంటే, మాదైతే ప్రకృతి అవెన్యూస్ ప్రైవేట్ లిమిటెడ్ అండి, నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని. సో మీరు అవకాశం ఉంటే మీకు ఎవరినన్నా హెల్ప్ కావాలంటే నేను హెల్ప్ చేపిస్తాను. మీరు ఏమన్నా ఉన్న నెట్వర్క్ను వాడుకోగలిగి మీరు కూడా ఫైనాన్షియల్గా ఎదగటానికి ప్రయత్నిస్తే బాగుంటుంది. ఎందుకంటే రోజు రోజు నీడ్స్ పెరుగుతూ ఉంటాయి. దాన్ని బట్టి కూడా మనం కొద్దిగా మార్పు తెచ్చుకుంటూ ఉండాలి. ఆ మార్పులో భాగంగానే ఏదో రంగాన్ని, not in real estate అని కాదు, మీకు నచ్చిన రంగాన్ని ఒకటి ఎంచుకుంటే దీంతో పాటు ముందు ముందు గ్రోత్ బాగుండిద్దని.
అలా తరపు నుంచి కూడా బిగ్ క్లాప్స్ అండి. ఎందుకంటే వెళ్ళంగానే మనందరికీ స్వాగతం పలికి ఆ విధంగా అరేంజ్ చేసినందుకు మనం
ఎందుకంటే ప్రత్యేకత మన వైజాగ్ అనేది ప్రత్యేకత ఉంది మన స్టేట్లోని కంపల్సరీగా. మీరు కూడా ప్రతి ఒక్కరూ మన యూనియన్లకు సహకరించి ఒకరొకరు సహాయపడతారని ఆశిస్తున్నాను. అందరూ సహసహకారాలు.
కలిగినంత వరకు చేసుకొని అలా ఉపయోగించుకోండి. కానీ సన్మానాలు సత్కారాలు అనేది కొంచెం తగ్గిస్తే మంచిదని నా అభిప్రాయం.
అంటే ఏం లేదండి, గౌరవించకుండా ఉన్నది సాంప్రదాయం కదా.
ఎందుకంటే లేదు,
మీరు సేవ చేశారు ఎంతో యూనియన్ కి, కాబట్టి ఈ విధంగా చిన్న సత్కారం అండి ప్లీజ్ సార్. మిత్ర గారు చాలా సేవలు అందించారు. మిత్ర ప్రసాద్ ఇంకా కాలపరిమితి అయిపోయింది కానీ లేకపోతే చాలా కార్యక్రమాలు ఉండిపోయాయండి పెండింగ్, అవన్నీ కూడా చేస్తారు. కుటుంబ సంక్షేమం ఇవన్నీ కూడా ఉన్నాయి సార్, చేస్తారు సార్.
మీరైతే మంచి నిర్ణయం తీసుకున్నారు. అలాగే నా చేతుల మీదుగా పివిఆర్ మూర్తికి సన్మానం సత్కారం చేయడం నేను చాలా సంతోషిస్తున్నాను.
Thank you అండి మాధవ్ గారు, మిత్రా గారు, రహీం గారు, దిలీప్ గారు. చాలా కన్నుల పండుగ ఉందండి ఈ సన్మానం పివిఆర్ గారికి చేయడం బాగుంది sir. Thank you, thank you so much అండి.
వెంకట్ గారు కూడా వచ్చారు. జిఎస్ గారు కూడా అటెండ్ అయ్యారు. బిగ్ క్లాప్స్. జిఎస్ గారు కూడా వచ్చారు. ఈ ఫోటో చాలా కలగా ఉంది. హలో హలో కె బాలాజీ గారికి కొండబాబు గారు, రవీంద్ర గారు, రహీం గారు సన్మానం మేమంటూ అందిస్తున్నారండి. అందరూ కూడా క్లాప్స్ కొట్టండి సార్. కాబట్టి ఆయన ఈ రోజు నుంచి వాళ్ళు దత్తత తీసుకున్నాడు. ఆయన ఆస్తి అంతా వాళ్ళకి రాసేస్తానని స్టేజ్ మీద మాటిస్తున్నాడు sir. Thank you so much, thank you. Madhu గారు మేమంటే ఇస్తారు. నెక్స్ట్ జిఎస్ గారు, రహీం గారు, జిఎస్ గారు ఒకసారి ఎక్కండి. జీటీ గారు రండి సార్, జీటీ గారు రండి. సీనియర్ ప్రెసిడెంట్కి మేమంటే ఇవ్వండి. పివిఆర్ గారు ఎక్కండి, పివిఆర్ గారు ఎక్కండి. బాలాజీ గారు.